శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ, వివాహ సమస్యలు, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఇతర ఎటువంటి గుప్త సమస్యలకైనా నూరు శాతము మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Guruji Kumaraswamy. Phone number double nine eight double five two double zero seven nine. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కర్కాటక రాశి జాతకులు జూన్ మాసంలో ఇరవైవ తేదీన మీ యొక్క ఇంట్లో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు దాటాక జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేదండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈ రోజు సానుకూలంగా ఉండబోతుంది. చేసే పనులు, ప్రయాణాల విషయంలో అనుకూలత ఉంటుంది. పెద్దల సహకారం ఉంటుంది. ఏ పనిలో అయినా సరే శ్రమకు తగ్గ ప్రతిఫలితం తప్పకుండా పొందుకుంటారు. స్నేహితుల ద్వారా, సన్నిహితుల ద్వారా అండదండలు ఉంటాయి. కొంత ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కోర్టు పర కేసుల్లో అనుకూల తీర్పు అయితే రాబోతుంది. కొత్త వ్యక్తుల పరిచయంతో కార్యసాధన జరగబోతుంది. ఆస్తి వివాదాలు తీరబోతున్నాయి. మీ కష్టాన్ని అందరూ గుర్తిస్తారు. ఎవరి కష్టాన్ని విన్నా మీరు తట్టుకోలేకపోతారు. ఆ కష్టాన్ని తొలగించేందుకు మీరే వారి వద్దకు వెళ్తారు. తగిన మూల్యం మీ యొక్క ధనం రూపంలో, మాట రూపంలో చెల్లించుకుంటారు. కాబట్టి ఇది నష్టం కలిగించవచ్చు. కొంచెం జాగ్రత్త. విద్యార్థులు శ్రమించండి. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగస్తులకు చికాకులు తొలగిపోతాయి. ఇది ఉత్సాహపరిచే వార్త. చేసే పనులు అన్నీ కూడా పూర్తవుతాయి. సమయానికే పూర్తవుతాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. అధికారుల తీర్పు అనుకూలంగా ఉంటుంది. మీ పనితీరుతో ఎదుటి వారిని మెప్పిస్తారు. ఇది కల నిజమా అనిపిస్తుంది. ఖచ్చితంగా నిజమే. సహోద్యోగుల తోడ్పాటు కూడా చక్కగా ఉంటుంది. ఆఫీసులోని తోటి ఉద్యోగస్తులకు మీకు మధ్య చిన్నప్పటి కలహాలు తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు చిన్నప్పటి మిత్రులను కలుసుకునే అవకాశం ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. పని ఒత్తిడి తొలగిపోతుంది. చిన్ననాటి మిత్రుల కలయిక జరుగుతుంది. పనిలో ఒత్తిడి తొలగిపోవడం మాత్రమే కాకుండా ఒకరి కారణంగా ఉత్సాహంగా మారుతారు. దేవుడు తీర్పు ఇచ్చాడండి. మీ ఇంట్లో ఇటువంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపార జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇంట్లోని పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీ ఇంట్లో పెట్టుబడులకు సంబంధించి సానుకూలంగా మాట్లాడతారు. ఎటువంటి సమస్య అయినా, డబ్బు సమస్య అయినా, అది అనారోగ్య సమస్య అయినా, ఏ సమస్యలు ఉన్నా సరే ఈ రోజున ఈ సమస్యలన్నీ మీ ఇంటి నుండి బయటకు వెళ్లిపోతాయి. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు దాటాక మీ ఇంట్లో ఆనందపూరిత వాతావరణం కలగబోతుంది.
వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి శుభవార్త రాబోతుంది. ఈ రోజున మీ ఇంట్లో వివాహానికి సంబంధించి ముఖ్య నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. లేదా నూతన చదువుల కోసం, నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా దానికి సంబంధించిన లావాదేవీల చర్చ కూడా ఈ రోజు జరగబోతుంది. సంతానం పట్ల కానీ, సోదర సోదరి మణుల పట్ల కానీ ఒక శుభవార్త మీకు వచ్చి చేరుకుంటుంది. ఇలా ఈ రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా జరగబోతుంది. నిత్యము శివారాధన చేసుకోవడం, వీలుంటే గనక శివనామస్మరణ కుదిరినప్పుడల్లా చేసుకోవడం మీకు మేలు కలగ చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.